కోర్టులు, కేసులు ఇదంతా జరిగే టైంలో నీకు ఒక పెద్ద ఆపర్చునిటీ బిగ్ బాస్.
ఎస్ అన్న.
బిగ్ బాస్కు పోవాల్సి ఉండే, ఆల్మోస్ట్ అలా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, అన్ని అగ్రిమెంట్స్ కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా పోవడం ఒకటే తక్కువ.
అవును. ఎస్.
లాస్ట్ సీజన్లో బహుశా పోయి ఉంటే విన్నర్గా కూడా చూస్తుండేనేమో మేము.
అవును. Yes, exactly.
Miss అయింది కూడా అదే కారణమా?
అవునన్న. నేను యాక్చువల్లీ ఆ అగ్రిమెంట్ అంటే ఎప్పుడైతే కనుక అయిపోయింది, వెళ్ళిన తర్వాత దాని గురించి మనం మాట్లాడకూడదు కాబట్టి నేను యాక్చువల్లీ ఒక ఇంటర్వ్యూలో కూడా ఒక పెద్ద షో మిస్ అయిపోయిందని బాధపడ్డాను కదా. సో ఈ రోజు రివీల్ చేస్తున్నాను అనమాట. సో మనకి బిగ్ బాస్ సెలెక్టింగ్ టీం నుంచి కాల్ రావడం, ఆ సెలెక్టింగ్ టీంలో స్టార్టింగ్లో మనం దీని గురించి ఎక్కడ మాట్లాడకూడదని అగ్రిమెంట్ చేయించుకోవడం, ఆ ఇంటర్వ్యూకి వెళ్ళడం, ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత కొద్ది రోజుల్లో మీకు కాల్ వస్తుంది, మేము కన్ఫర్మేషన్ కాల్ చేస్తామని ఏదైతే కనుక మా వాళ్ళు స్టార్ మా వాళ్ళు ఎప్పుడైతే కాల్ చేస్తానో మూమెంట్లో ఇంటర్వ్యూ అయిపోయింది, అంతా అయిపోయింది అన్న, బేసిక్గా అగ్రిమెంట్స్ అన్నీ అయిపోయినాయి.
ఓకే.
ఆ మూమెంట్లో ఈ యొక్క ఎలిగేషన్స్ అనేవి ఓవరాల్గా వైరల్ అయిపోయింది. చూసే ప్రతి ఒక్కరు కూడా వీడు అలాంటాడు, వీడు ఎలా అంటాడు, ఇలా అంటాడు అని చెప్పేసి అంటే నెగిటివ్ ప్రచారం ఎక్కువ అయిపోవడం, దానివల్ల నేను చాలా దెబ్బతిన్నాను. అంటే నా ఎంటైర్ కెరీరే పోయినట్టు అనమాట దానివల్ల.
రైట్.
యా,
ఓకే. అంటే నేను మీరు ఇచ్చిన ఇంటర్వ్యూలలో ఏడ్చిన సిచ్యువేషన్స్ కూడా చూసిన, అంత బాధ ఉండేనా నిజంగా మీకు?
అవునా? ఉందన్న. ఎందుకంటే చాలా అంటే చాలా కష్టపడి బిల్డ్ చేసుకున్నాను కదా ఇది. అంటే చాలామంది మిమిక్రీ ఆర్టిస్టులు ఉన్నారు, చాలామంది డబ్బింగ్ ఆర్టిస్టులు ఉన్నారు. జస్ట్ నేను ఈ యొక్క ఇండస్ట్రీకి వచ్చి దాదాపుగా ఒక 7 years అవుతుంది అంతే. 7 yearsలో అంత నేమ్ని బిల్డ్ చేసుకొని ఎంతో కష్టపడి 4 ప్రపంచ రికార్డులు చేసి, అది చాలా కష్టం అన్నమాట. వితిన్ సెకండ్స్లో వాయిసెస్ చేంజ్ చేయడం, అలా తీసుకెళ్ళడం. తర్వాత చాలామంది సినిమా వాళ్ళకి ఎవరైతే కనుక సినిమాలో యాక్ట్ చేసి హెల్త్ బాగోక లేకపోతే సడన్గా ఎక్స్పైర్ అయిన వాళ్ళకి, ఎంఎస్ నారాయణ గారు లాంటి పెద్ద వాళ్ళకి, పెద్ద పెద్ద వాళ్ళకి నేను సినిమాలకు డబ్బింగ్ ఇచ్చి, పోసాని కృష్ణమురళి అలాంటి వాళ్ళకి డబ్బింగ్ ఇచ్చి ఇంత పేరుని బిల్డ్ చేసి, ఆర్జీవి గారు లాంటి లెజెండరీ డైరెక్టర్స్ సినిమాల్లో కూడా నేను డబ్బింగ్ చెప్పుకొని ఆయనతో అంత ఇదిగో రేపతో ఉండి ఒక్కసారిగా ఇంత పేరు ఒకేసారి రాదు కదన్న, దాని వెనకాల ఎంతో కష్టం ఉంటుంది. అంత కష్టపడి ఒకేసారి ఇలా నెగిటివ్ వచ్చేసరికి అలా ఎవరికైనా బాధ ఉంటుంది కదన్న. ఆ బాధ మాత్రం అసలుకి అవి నిజంగా చెప్పాలంటే నాకు పర్టికులర్గా పూజారి నాగేశ్వరరావు గారు అండ్ ఇంకొక పర్సన్, తను లేకపోతే, వారు లేకపోతే నిజంగా నా జీవితం ఏమైపోతుందో అనిపించింది అన్న నాకు అసలుకి. అంటే నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం ఈ సూసైడ్ థాట్సే. ఎందుకంటే ఎట్లా దెబ్బతిన్నానంటే ఈవెంట్లు రావట్లే, ఎక్కడికి వెళ్తున్నా ఇదిగో వీడు దొంగ, వీడు దోషి, వీడు పలానా వాళ్ళు మోసం చేశాడంట, ఇట్లా చేశారంట, ఇట్లా చేశారంట,
టోటల్ ఎంటైర్ లైఫ్ మీద పడిపోయింది ఇక ఆ మార్కు.
పడిపోయింది. ఎందుకంటే ఈ ఇండస్ట్రీ మీద అదే అందరు నాకు ఆ లింక్స్ షేర్ చేస్తుంటే ఎంత బాధ ఉంటుంది. నువ్వు ఇట్లా అంటే కదా, అట్లా అంటే కదా, నా ఫ్రెండ్స్ ఇండస్ట్రీ వాళ్ళు ఇట్లా మాట్లాడితే ఎట్లా ఉంటుంది. తర్వాత ఈవెంట్స్ ఇండస్ట్రీ, నాకు ఇన్కమింగ్ వచ్చేది ఈవెంట్స్ ఇండస్ట్రీలో. ఈవెంట్స్ ఇండస్ట్రీలో కూడా నాకు ఈవెంట్లు లేకుండా మొత్తం జీరోలోకి వెళ్ళిపోయాను నా లిటరల్గా. అసలుకి డిప్రెషన్ జీరో. అంత కష్టపడి సంపాదించిన పేరు ఒక దెబ్బ వచ్చిందన్న.
సూసైడ్ థాట్స్ ఏమైనా వచ్చినాయా రవి?
థాట్స్ అయితే రియల్ అన్న, థాట్స్ అయితే వచ్చినాయి.
రియలా?
ఎట్లా అంటే కనుక ఎందుకు ఇంత అంటే ఒక్కసారికి రెండుసార్లు కాదు, అది దాదాపు 2-3 నెలల పాటు ఒక భయంకర యుద్ధమే జరిగింది. ఒక పక్కన ఫ్యామిలీ మీద కేసులు, నా మీద కేసులు, ఎట్లా ఉంటుంది. నా వరకు నేను భరించగలుగుతాను, కుటుంబాన్ని ఇన్వాల్వ్మెంట్ చేయడం, తర్వాత ఎక్కడికి వెళ్ళినా ఒకప్పుడు మిమిక్రీ ఆర్టిస్ట్గా గుర్తుపడేవాడు, ఇప్పుడు అరే కాంట్రవర్సీ రవి గారు మొన్న చూసాం కదా, అలా ఇది ఇట్లా వచ్చింది, ఆ స్టేజ్కి వచ్చేసింది.
అవును. ఆ స్టేజ్కి వచ్చేసి.
అసలు చాలా ఇదయ్యాను. బట్ బై గాడ్ గ్రేస్, ఇద్దరు పుణ్యం, మళ్ళా నిలబడ్డాను, మళ్ళా తిరిగి లేచాను, చాలా బాగున్నాను ఇప్పుడు.